Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఇటీవల కాలంలో నేను ఒక స్థలం చూడటం జరిగింది. ఇక్కడ మన తిరుపతి పరిసర ప్రాంతాల్లోనే పడమర రోడ్డు ఉండేటువంటి స్థలం ఇది. సుమారుగా 9 డిగ్రీలు టిల్ట్ అయింది, అంటే 279 వస్తుంది అనమాట. పడమర రోడ్డు స్థలం అనమాట. పడమర రోడ్డు స్థలంలో రెండు విధాలుగా కట్టచ్చు, మూడో విధంగా కూడా గృహ, అంటే మొత్తం మూడు విధాలుగా గృహ నిర్మాణాలు చేయొచ్చు. స్థలం ఉండేటువంటి కొలత ప్రకారంగా ఉత్తరం పార్కింగ్ ఏరియా వదులుకొని ఇల్లు నిర్మాణం చిన్నది చేయటము. రెండోది, స్థలం పొడవు బాగా ఉంటే కనుక పార్కింగ్ అనేది బయట పెట్టుకొని గృహ నిర్మాణాన్ని మనం సపోజ్ ఒక 60 అడుగులు ఉందనుకోండి, ఒక 3 అడుగులు పార్కింగ్, బయట ఒక 7 అడుగులు. ఇక్కడ మనం చూసాం లేదో, బయట ఒక 6 అడుగులు వాళ్ళు ఇచ్చారు, మనం ఒక 3 అడుగులతో 9 అడుగులు పార్కింగ్ ఉంటుంది. ఇల్లు స్థలం కొలత అనేది తగ్గించుకుంటాం, ప్రహరీ కొలత అనేది. మూడో విధానం ఏంటంటే పడమర సింహద్వారం పెట్టి కట్టుకోవటం. వీటన్నింటిలో ఏది మనకు ఎనర్జీ ఉంటుందంటే యజమాని యొక్క పేర్లు ప్రకారంగా, వారి యొక్క పేరులోని మొదటి అక్షరంలోని వర్గుల ప్రకారంగా సింహద్వార నిర్ణయం అనేది ఉంటుంది. పడమర సింహద్వారం, ఉత్తర సింహద్వారం అని. అట్లాగనే మెట్ల విధానం కూడాను పడమర ఫేసింగ్ అయితే డెఫినెట్గా మనం పెడితే లోపల డూప్లెక్స్ వేయాలి, లేదంటే ఆగ్నేయం మెట్లు పెట్టాలి, లేదనుకుంటే వాయువ్యం మెట్లు పెట్టేసుకోవాలి. అంటే కనుక పడమర రోడ్డు వైపు మెట్లు వేయకూడదు. ఇట్లాగా ఈ స్థలం చూసినప్పుడు యజమానికి మనము ఇట్లా ఈ రెండు విధాలుగా మీకైతే ఉత్తర సింహద్వారంలో బలం ఉంటుందని చెప్పాము. రెండు మోడల్స్ వేసిస్తాను, ఇదే ఫైనల్ మోడల్ కాదు, నేను మనం వేసేటువంటి ప్లాన్లు ఎవరికైనా రెండు మోడల్స్ అనేది చూపిస్తున్నాను. ఈ రెండింటిలో ఏది బలం ఉందంటే వాళ్ళకి దాని ప్రకారంగా ఫైనల్ డ్రాయింగ్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి పడమర రోడ్డు ఉంటే పడమర సింహద్వారం పెట్టాలని లేదు. జై శ్రీమన్నారాయణ.